Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెల్లి స్టోరీలోని 37వ భాగం. అది చూసి ఆర్యన్ ఎంత బాధపడ్డాడో అర్థమవుతూ ఉంటే ఏమీ చేయలేక ఇంటికి వెళ్ళాక ఎలాగైనా ఆర్యన్తో మాట్లాడి తన కోపం తగ్గించాలని డిసైడ్ అయ్యి సైలెంట్గా ఆర్యన్ వైపే చూస్తూ ఉంటుంది. ఆర్యన్కి అదంతా తెలుస్తున్న ఆరోహికి తను ఎంత బాధపడ్డాడో అర్థం అవ్వాలని సైలెంట్గా ఉంటాడు. ఆర్యన్ నైట్ నుంచి సెట్ నుంచి వెళ్ళిపోగానే కంగారుగా ఆర్యన్ అసిస్టెంట్ ఆనంద్ గారికి ఫోన్ చేసి పిల్లలు కనిపించట్లేదు అన్న విషయం చెప్పి, ఆర్యన్ సార్ హడావిడిగా వెళ్ళారు సార్, ఎవరిని తీసుకువెళ్ళలేదు, నన్ను కూడా వద్దు అన్నారు, చాలా కోపంగా ఉన్నారు అని సెట్లో జరిగిందంతా చెప్తాడు. ఆనంద్ గారు కంగారుగా సంజయ్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి వెంటనే ఇంటికి రమ్మని చెప్పి ఆర్యన్ ఫోన్కి కంటిన్యూస్గా ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఆర్యన్ పిల్లల దగ్గరికి వెళ్తూ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఆనంద్ గారు ఇక లాభం లేదు అనుకుని కమిషనర్ గారికి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పగానే అప్పుడే ఆర్యన్ కూడా కమిషనర్ గారికి ఫోన్ చేసి రమ్మని చెప్పటం గురించి మొత్తం చెప్పి, టెన్షన్ పడకండి ఆనంద్ గారు, ఎలాగైనా పిల్లల్ని కాపాడే బాధ్యత మాది, మీరు మాత్రం పిల్లల్ని వెతుక్కుంటూ రావద్దు, ఒకవేళ మీ అందరినీ చూస్తే వాళ్ళు పిల్లల్ని ఏమైనా చేసే ఛాన్స్ ఉంటుంది ఆనంద్ గారు, ఆర్యన్ గారు కూడా ఉన్నారు కదా, మేము చూసుకుంటాం, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్తారు. పిల్లల లొకేషన్ తెలిసిందని ఆర్యన్ వెళ్తున్నాడు అని అర్థమవ్వగానే ఆనంద్ గారు కొంచెం రిలాక్స్ అయ్యి సరే అని చెప్పి వెంటనే సంజయ్కి కాల్ చేసి జరిగిన విషయం అంతా సంజయ్ విజయ్ గారులకి చెప్పి, ఆర్యన్ వెళ్ళాడు, మీరు కంగారు పడకండి, వాడు ఎలాగైనా పిల్లల్ని క్షేమంగా ఇంటికి తీసుకువస్తాడు, నాకు నమ్మకం ఉంది, ఇంకా పిల్లలు ఇంటికి రాలేదని, పైగా ఇదంతా చేసింది హరీష్ అని తెలిస్తే నాకు సుమిత్ర ఆరోహ్యల గురించే భయంగా ఉంది, మీరు కూడా ఇంటికి రండి, వాళ్ళకి ధైర్యం చెప్దాం అని అంటారు. వాళ్ళు సరే అని వెంటనే స్పీడ్గా ఇంటికి బయలుదేరుతారు. హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు లలిత గారు, సుమిత్ర గారు. కంగారుగా ఇంటికి వచ్చిన ఆనంద్ గారిని చూసి, ఎప్పుడు 8 దాటిన తర్వాత వచ్చేవాళ్ళు, అలాంటిది 6కే వచ్చేసరికి ఏమైంది ఆనంద్ గారు, ఈరోజు ఇంత త్వరగా ఇంటి వైపు గాలి మళ్ళింది అని సుమిత్ర గారు ఆశ్చర్యంగా నవ్వుతూ అడుగుతారు.
అప్పుడే సంజయ్ విజయ్ గారు ఇంటికి వెళ్ళి మహాలక్ష్మి గారికి హాసినికి జరిగిందంతా చెప్పి అందరినీ తీసుకొని ఆనంద్ గారి ఇంటికి వస్తాడు. సుమిత్ర గారు, లలిత గారు ఆశ్చర్యంగా వాళ్ళందరినీ చూసి, అరే మీరు కూడా వచ్చేసారా, సరే రండి, కొంచెంసేపు సరదాగా మాట్లాడుకొని ఇక్కడే డిన్నర్ కూడా చేద్దాం అని సుమిత్ర గారు నవ్వుతూ అంటారు. లలిత గారు మాత్రం అందరి కంగారుని చూసి ఏదో జరిగిందని అర్థమై టెన్షన్గా ఏం చెప్తారా అని వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. అది చూసిన మహాలక్ష్మి గారు, విజయ్ గారు, హాసిని బాధగా సుమిత్ర గారి వైపు చూస్తూ ఉంటే, మీ అన్నయ్య చిన్ని బన్నీలని కిడ్నాప్ చేశారంట అత్తయ్య, ఇప్పుడే కమిషనర్ గారు ఫోన్ చేశారు అని జరిగిందంతా చెప్పి, నువ్వు ఎక్కడ పిల్లల గురించి భయపడుతున్నావు అని మేము హడావిడిగా ఇంటికి వచ్చాం, ఇంతకీ ఆరోహి ఎక్కడా అని సంజయ్ అడుగుతాడు. సుమిత్ర గారు పిల్లల కిడ్నాప్ అని తెలియగానే షాక్ అయ్యి వెంటనే కోపంగా, ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుందా? హా, పిల్లలు స్కూల్ నుంచి రాలేదని మేము టెన్షన్ పడుతున్నాము, డ్రైవర్కి ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు, అందుకే ఇలా మాట్లాడుతారా? ఇంకొక అరగంటలో వాళ్ళే వస్తారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి అని సుమిత్ర గారు అరుస్తారు. ఆనంద్ గారు వెంటనే సుమిత్ర గారిని పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టి, సంజయ్ చెప్పిందంతా నిజమే సుమిత్ర, ఇదంతా చేసింది నీ అన్నయ్య నీ కోడలు కలిసి పిల్లల్ని కిడ్నాప్ చేశారు. ఇంత జరుగుతున్న ఆరోహి ఎక్కడ ఉంది, బయటికి రాలేదు అని అడుగుతారు. ఆరోహి ఇంట్లో లేదండి, ఇందాకే హడావిడిగా బయటికి వెళ్ళింది. నేను ఎందుకు అని అడిగాను, కానీ ఏమీ చెప్పకుండా జస్ట్ బయటికి వెళ్తున్నాను అని చెప్పి మాత్రమే వెళ్ళింది. వాళ్ళు ఇంతకి తెగించారని నాకు తెలియదు అని బాధగా ఏడుస్తూ అంటుంది. సరే సరే నువ్వు బాధపడకు, ఆరోహి కూడా వచ్చేస్తుందిలే, నాకు తెలిసి ఆరోహి కూడా పిల్లల దగ్గరికి వెళ్ళే ఉంటుంది అని మళ్ళీ ఒకసారి ఆర్యన్కి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయకపోయేసరికి సంజయ్ని చేయమంటారు. తను ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోయేసరికి ఆరోహికి ఫోన్ చేస్తాడు. తను కూడా లిఫ్ట్ చేయకపోయేసరికి ఇక ఏమీ చేయలేక టెన్షన్గా ఒక గంట వెయిట్ చేసి ఇంకా ఏమీ తెలియదని సంజయ్ వెంటనే ఆనంద్ గారితో, మామ ఒకసారి కమిషనర్కి ఫోన్ చేయండి, ఆయన అక్కడికి వెళ్ళి ఉంటారుగా, ఏం జరిగిందో చెప్తారు అని హడావిడిగా అంటాడు. ఆనంద్ గారు సరే అని అసహనంగా కమిషనర్ గారికి ఫోన్ చేసి అప్పుడే ఆర్యన్ దగ్గరికి చేరుకున్న కమిషనర్ గారు జరిగిందంతా చెప్పి, మీరు టెన్షన్ పడకండి, నేను ఇప్పుడే వీళ్ళని అరెస్ట్ చేశాను, పిల్లల్ని ఆర్యన్ గారిని ఆర్యన్ గారి భార్యని జాగ్రత్తగా ఇంటికి పంపిస్తాను అని అన్నారు. ఆనంద్ గారు సరే అని ఫోన్ పెట్టేసి జరిగిందంతా చెప్పి, నేను అనుకున్నట్టు ఆరోహి కూడా పిల్లల దగ్గరికి వెళ్ళింది అని చెప్తారు. సుమిత్ర గారు ఏడుస్తూ, అందుకే నా ఆరోహి అంత హడావిడిగా వెళ్ళిపోయింది, పిల్లలకి ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది, వాడిని నా అన్నయ్య అని చెప్పుకోవటానికే సిగ్గుగా ఉంది, వాళ్ళని వదలకండి ఆనంద్ గారు, వాళ్ళకి కనీసం బెయిల్ కూడా రాకూడదు, నాకు అసలు అన్నయ్యనే పుట్టలేదని అనుకుంటాను అని ఏడుస్తూ అంటుంది. హాసిని, లలిత గారు, ఆనంద్ గారు వెంటనే సుమిత్ర గారి పక్కన కూర్చొని తనని ఓదారుస్తూ, ఎవ్వరికి ఏమీ కాలేదు కదా, ఖచ్చితంగా నువ్వు అన్నట్టే చేస్తాను, మరోసారి ఇలాంటి పిచ్చి పనులు చేయాలంటే మనల్ని తలుచుకొని భయపడాలి, అందుకే వాళ్ళని జీవితంలో బయట ప్రపంచం తెలియకుండా చేస్తాను, లేదంటే ఒకవేళ మళ్ళీ బయటకు వచ్చాక ఈసారి మనకి కూడా తెలియకుండా పిల్లల్ని చంపేసిన ఆశ్చర్యపోనవసరం లేదు. అయినా ఆరోహికి ఏమైంది? ఎవరికి ఏమీ చెప్పకుండా ఎందుకు వెళ్ళింది? కనీసం ఒక్క మాట చెప్పి ఉంటే మనం ఏదో ఒకటి చేసేవాళ్ళం కదా అని బాధగా అంటారు. ఆ పిచ్చిది మాత్రం ఏం చేస్తుంది ఆనంద్ గారు, వాళ్ళే ఫోన్ చేసి భయపెట్టి ఉంటారు, అందుకే ఎవరికీ చెప్పకుండా వెళ్ళింది పాపం, వాళ్ళు త్వరగా వస్తే బాగుండు అని వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అలా 8 గంటలకి ఇంట్లోకి వచ్చిన ఆరోహి, ఆర్యన్ పిల్లల్ని చూసి అప్పటి వరకు టెన్షన్గా ఎదురు చూస్తున్న సుమిత్ర గారు పరిగెత్తుకుంటూ పిల్లల దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ వాళ్ళని గట్టిగా హత్తుకొని, మీరు బాగానే ఉన్నారు కదా అని ఒళ్ళంతా తడుముతూ అడుగుతుంది. చిన్ని బన్నీ నవ్వుతూ, మేం బాగానే ఉన్నాము నానమ్మ, నీకు తెలుసా మమ్మల్ని ఎవరో అని జరిగింది చెప్పబోతున్న చిన్ని నీ ఆరోహి ఆపి, ఆరోహి కంగారుగా, ఏం లేదు అత్తయ్య, ఆర్యన్ గారు నన్ను పిల్లల్ని బయటికి తీసుకువెళ్ళారు, బాగా ఎంజాయ్ చేసి వస్తున్నాము, అదే చెప్తుంది చిన్ని కదే చిన్ని అని నవ్వుతూ చిన్ని వైపు చూస్తూ అంటుంది. చిన్ని అయోమయంగా చూస్తుంటే ఆరోహి చెప్పొద్దు అన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది. ఆరోహి ఆ మాట అనగానే అందరూ కోపంగా ఆరోహి వైపు చూస్తారు. సుమిత్ర వెంటనే కోపంగా పైకి లేచి ఆరోహి వైపు చూస్తూ తన చెంప మీద కొట్టి, ఇంత జరిగినా మాకు చెప్పాలని అనిపించటం లేదా? అయినా వెళ్లే ముందు ఒక్క మాట మాకు చెప్పి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా. పిల్లల్ని కిడ్నాప్ చేసింది నా అన్నయ్య అని చెప్పటానికి నీకు భయం వేసిందా ఆరోహి? లేక నువ్వు చెప్తే నేను నమ్మను అనుకున్నావా అని బాధగా అడుగుతారు. Thank you for listening and please like, share, comment and subscribe.